నమస్కారం, Rudra News కు స్వాగతం. తెలంగాణలో నేటి నుంచి సన్న బియ్యం పంపిణీ ప్రారంభం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రేషన్ షాపుల ద్వారా లబ్ధిదారులకు సన్న బియ్యం అందించనున్నారు. ఇప్పటికే ఈ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి హుజూర్ నగర్ వేదికగా ప్రారంభించగా, నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం ప్రారంభం చేశారు. ఈ పథకంతో రాష్ట్రంలోని ఎనభై నాలుగు శాతం మంది పేదలకు లబ్ధి చేకూరుతుంది. పేదలకు దొడ్డుబియ్యం స్థానంలో సన్నబియ్యం పంపిణీ చేస్తామని గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఖరీఫ్లో క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ను అదనంగా చెల్లించింది. రైతు నుంచి ఇరవై నాలుగు లక్షల టన్నుల సన్న వడ్లను సేకరించింది. వాటిని మిల్లింగ్ చేయకుండా వచ్చిన బియ్యాన్ని రేషన్ లబ్ధిదారులకు నేటి నుంచి పంపిణీ చేస్తున్నారు. ఈ సన్న బియ్యం పంపిణీ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం వ్యాప్తంగా నిరుపేదలకు ఉచితంగా సన్న బియ్యం అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యంగా నేడు రేకొండ గ్రామంలో తెల్ల కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి గ్రామ శాఖ అధ్యక్షులు గాజపాక సునీల్ ఆధ్వర్యంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని సెక్రటరీ గోదారి అజయ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేదలకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమేనని అన్నారు. సన్న బియ్యాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నటికీ మరవబోరని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకటరాజయ్య, రొంటాల లావణ్య, పరపాటి జయపాల్ రెడ్డి, వర్ణ కొండల్ రెడ్డి, చంచల సుధాకర్, కారోబార్ రాజు, డీలర్లు మోరా మణెమ్మ, రాములు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట, జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
సోనియమ్మ.